గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోని అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు స్పెషలిస్ట్ గురుజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోర్టు సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడను శ్రీ పాదవల్లభ సింహ సరస్వతి శ్రీ గురు నమ ప్రేక్షక మహాశైలందరికీ నమస్కారం ఆగస్టు మాసం ద్వాదశ రాసుల యొక్క మాస ఫలితములు ఏ విధంగా ఉన్నాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం గోచార రీత్యా ముందుగా ఈ మాసంలో గ్రహాల యొక్క స్థితిగతులు ఏ విధంగా ఉన్నాయో ముందుగా మనం తెలుసుకుందాం రవి ఆగస్టు పద్దెనిమిదో తారీఖు వరకు కర్కాటక రాశిలో సంచరించి తదుపరి సింహరాశిలోకి ప్రవేశిస్తున్నాడు అలాగే కుజుడు ఈ నెల అంతా కూడా కన్యా రాశిలోనే సంచరిస్తున్నాడు బుధుడు ఈ నెల ఇరవై ఏడో తారీఖు వరకు కర్కాటక రాశిలో సంచరించి తదుపరి సింహరాశిలో సంచరిస్తున్నాడు శుక్రుడు పంతొమ్మిదో తారీఖు వరకు మిథున రాశిలో సంచరించి తదుపరి కర్కాటక రాశిలో సంచరిస్తున్నాడు శనీశ్వరుడు ఈ నెల అంతా కూడా మీనరాశిలోనే సంచరిస్తున్నాడు రాహు ఈ నెలంతా కూడా కుంభరాశిలోనే సంచరిస్తున్నాడు కేతువు ఈ కూడా సింహరాశిలోనే సంచరిస్తున్నాడు ఈ ఆగస్టు మాసంలో ద్వాదశ రాశుల్లో గురించి మనం తెలుసుకుంటూ గ్రహాల యొక్క స్థితిగతుల గురించి ఇప్పుడు మనం తెలుసుకున్నాం తదుపరి కన్యారాశి కన్యారాశి వారికి ఈ మాసంలో అద్భుతమైనటువంటి యోగం ఉంది అలాగే ఆరోగ్యపరంగా చాలా బాగుంటుంది అనారోగ్యంతో బాధపడుతున్న వారు మంచి ఆరోగ్యవంతులైనటువంటి సూచనలు కనిపిస్తున్నాయి ఆర్థిక పరంగా ఇబ్బంది పడుతున్న వారికి కూడా కొంత ఆర్థిక సమస్యల నుంచి బయటపడటం జరుగుతుంది కొంత శాస్త్ర చికిత్స జరిగేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి కాబట్టి వైద్యులతోటి సంప్రదించండి అలాగే ఎప్పుడూ ఏదో ఒక ఆందోళన మనకి గురి చేస్తూ ఉంటుంది ఆ ఆందోళన నుంచి బయటపడండి దాన్ని తగిన మార్గం మీకు తప్పకుండా దొరుకుతుంది అలాగే సరి అయిన సమయానికి మీకు డబ్బు కోసం ఇబ్బంది పడవలసిన అవసరం లేదు ఆ టైంకి తప్పకుండా మీకు ధనం లభించేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి అలాగే నేత్ర బాధలు ఎక్కువగా ఉంటాయి మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంటాయి కంటి వైద్యులను సంప్రదించండి నేత్రాలకు సంబంధించినటువంటి వ్యాధుల నుంచి బయటపడండి కోపాన్ని దూరం చేసుకోండి ఆవేశాన్ని దూరం చేసుకోండి భూమి భూదేవంత ఓపిక సహనంతో ముందుకు నడవండి తప్పకుండా విజయాన్ని సాధిస్తారు అలాగే ఆచి తూచి మాట్లాడండి అన్ని విధాలుగా ముందుకు సాగుతారు ఆ వేదనతో కూడినటువంటి ఆనందం ఎక్కువగా ఉంటుంది గవర్నమెంట్ ఉద్యోగాలు కార్యక్రమాల్లో ఉన్న వారికి లేనిపోని కొన్ని అపనందాలు ఏర్పడేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి కొంతమేర జాగ్రత్తగా ఉండండి విద్యార్థులకు కొన్ని ఇబ్బందులు వచ్చినప్పటికీ అద్భుతమైనటువంటి ర్యాంకులు సంపాదించగలుగుతారు కష్టపడతారు కష్టం తగ్గ ఫలితం కూడా ఉంటుంది సంఘంలో నీతిగా నిజాయితీగా మసులుకోగలుగుతారు దానివల్ల మీరు మంచి పేరు ప్రఖ్యాతలు సంపాదించుకోగలుగుతారు రాజకీయ నాయకులకు కూడా మీకు మంచి పేరు వచ్చేటువంటి సూచనలు కల్పిస్తున్నాయి పార్టీలో హలో అలాగే ఎవరితోనూ మీ యొక్క విషయాల్ని చెప్పవద్దు తొందరపాటుతనం పనికిరాదు అలాగే నమ్మిన వారే వెళ్ళిపోటు పుడిచేటువంటి సూచనలు ఉన్నాయి కాబట్టి చాలా జాగ్రత్తగా వ్యవహరించుకోండి ఎప్పుడూ కూడా అప్రమత్తంగా ఉండడానికి ప్రయత్నం చేయండి స్త్రీలు కొంతమేర మీరు దాచుకున్నటువంటి ధనంతో కొన్ని వస్తువులు కొనుగోలు చేసుకోగలుగుతారు అలాగే కుటుంబంలో అందరూ కూడా మీకు సహాయ సహకారాలు అందించగలుగుతారు భర్త మీకు తప్పకుండా మీకు సహకరిస్తారు భార్యాభర్తలు అన్యోన్యతగా ఉండగలుగుతారు పిల్లల గురించి మంచి మంచి ప్రణాళికలు వేసుకోవడం పిల్లల యొక్క భవిష్యత్తు గురించి ఆలోచించుకోవడం జరుగుతుంది అలాగే కుటుంబంలో అలాగే కుటుంబంలో అందరూ ఒకే మాట మీద నిలబడటం ఎప్పటి నుంచో ఉన్నటువంటి ఆర్థిక సమస్యలను ఏ విధంగా పరిష్కరించుకోవాలా అని చర్చించుకోవడం కూడా జరుగుతుంది తప్పకుండా మీకు అన్ని విధాలుగా మంచి జరుగుతుంది ఎప్పుడూ మీరు ఇచ్చే ఇచ్చినటువంటి డబ్బులు ఈ సమయానికి ఈ మాసంలో మీకు అంది కొంత ఉపశమనాన్ని కలిగించేటువంటి సూచనలు కూడా కనిపిస్తా మీరు ఇంకా అధికమైనటువంటి ఫలితాలు పొందాలి అనుకున్నప్పుడు మహాగణపతిని గరికతోటి అర్చించుకోండి అలాగే తీపి లడ్లు స్వామివారికి నైవేద్యంగా సమర్పించి ఆ లడ్డులన్నీ కూడా పిల్లలకు పంచిపెట్టండి ఆర్థిక పరంగా కొంత ఇబ్బందుల నుంచి బయటపడగలుగుతారు మంచి కుటుంబ సమస్యల నుంచి బయటపడగలుగుతారు కొన్ని ఉద్యోగ సమస్యల నుంచి కూడా బయటపడ పడగలుగుతారు కుటుంబ సమస్యల నుంచి కూడా బయటపడుగుతారు బయటపడతారు నిరుద్యోగులకు అద్భుతమైనటువంటి మంచి క్వాలిఫికేషన్ తగ్గ ఉద్యోగాలు వచ్చేటువంటి అవకాశం కూడా ఉంది ఉద్యోగం లేకుండా బాధపడుతున్నారా అయితే ఉద్యోగానికి సంబంధించినటువంటి జాబ్ జాబాయిస్ మా దగ్గర అది వాడితే తప్పకుండా మీకు ఉద్యోగం వస్తుంది ఇప్పుడు చాలా మందికి ఉద్యోగం వచ్చింది బిజినెస్ వ్యాపార పరంగా ఇబ్బంది పడుతున్నారా వ్యాపారంలో లాభాలు రావట్లేదు సార్ తప్పకుండా వ్యాపార పరంగా వ్యాపారానికి సంబంధించిన బిజినెస్ ఆయిల్స్ ఉన్నాయి నా దగ్గర మీరు నన్ను సహకరించండి అలాగే నవగ్రహాలతోటి ఇబ్బంది పడుతున్న వారికి నవగ్రహాలకు సంబంధించినటువంటి ఆయిల్స్ అన్ని ఉన్నాయి అన్ని ఆయిల్స్ దోషం ఉంటే దోషం పోవడానికి కూడా ఆయిల్స్ నా దగ్గర ఉన్నాయి తప్పకుండా నన్ను సంప్రదించండి మీ యొక్క ప్రాబ్లమ్స్ అన్నిటికీ సొల్యూషన్ అనేటువంటి తక్కువ రేట్ లో మీకు మీకు 미 ì n h c h 다 రత్నాలు పెట్టుకున్న చాలా ఖరీదులో ఉంటాయి ఒక్కో రత్నం వెయ్యి పదివేలు లక్షల్లో ఉంటాయి ఇది చాలా తక్కువ రేట్లు మీకు ఆయిల్స్ మీ యొక్క ప్రాబ్లమ్స్ సాల్వ్ చేయడం కోసం నేను ఇస్తున్నాను అలాగే చక్రాలు మన బాడీలో ఉంటే మూలాధార శక్ నుంచే సహస్రం మూలాధార స్వాదిష్టన మణిపుర అనాహుత విశుద్ధ జ్ఞాన సహస్రం ఈ షట్ చక్రాల మొత్తానికి ఎటువంటి ఇబ్బందులు ఉన్నా అటువంటి సంబంధించినటువంటి ఆయిల్స్ కూడా మన దగ్గర ఉన్నాయి వాటి వల్ల కూడా మీరు ఇబ్బంది నుంచి బయటపడవచ్చు అలాగే దోషం నుంచి బయటపడలేక ఎన్నోసార్లు రాహుకేతులు కాళాస్తిలో పూర్తి చేయించుకున్నారా ఇబ్బంది పడుతున్నారా అయితే మీ యొక్క ప్రాబ్లం సాల్వ్ కాకపోతే కాల అంటే కాల సర్ప దోషానికి సంబంధించినటువంటి ఆయిల్స్ కూడా మన దగ్గర ఉన్నాయి అలాగే పితృదోషాలకు సంబంధించిన ఆయిల్స్ ఉన్నాయి నరదృష్టితోటి ఎప్పుడు బాధపడుతున్నా చేతబులు బ్లాక్ మ్యాజిక్ వీటిలతో బాధపడుతున్నా కూడా వీటికి సంబంధించిన ప్రత్యేక ఆయిల్స్ కూడా నా దగ్గర ఉన్నాయి మీరు సంప్రదించండి వాడండి తప్పకుండా పది మందికి మీరే చెప్పగలుగుతారు అలాగే బాడీలో ఎక్కువ పెయిన్స్ ఉంటే ఇమ్మీడియట్లీ పెయిన్స్ రిలీఫ్ చేసే పెయిన్ ఆయిల్ ఉంది మన దగ్గర అలాగే థైరాయిడ్ సంబంధించిన ఆయిల్స్ ఉన్నాయి షుగర్కి సంబంధించిన ఆయిల్స్ ఉన్నాయి అలాగే విశుద్ధ చెట్స్ అంటే విషుద్ధానికి పిల్లల కాన్సన్ట్రేషన్ లేకుండా మతి మరుపు తోటి చదువుకోలేకపోతుంటే వారికి జ్ఞాన నేత ఓపెన్ అవ్వడానికి మంచి కాన్సన్ట్రేషన్ ఆయిల్స్ ఉన్నాయి అలాగే మీకు అన్ని రకాలైనటువంటి ఆయిల్స్ నా దగ్గర దొరుకుతాయి మీరు సంప్రదించండి వాడండి పది మంది చెప్పగలుగుతారు మళ్ళీ మళ్ళీ మీరే వాడతారు ఈ యొక్క శక్తి భగవంతుడు ఆ ఆయిల్స్ ని మాకు ఇచ్చారు ఆ ఆయిల్స్ ని పూజలో పెట్టి నలభై రోజులు పూజ చేసి మీకు ఇస్తున్నాము అది మీరు వాడండి అద్భుతమైనటువంటి రిజల్ట్ వస్తుంది నన్ను కాంటాక్ట్ చేయండి నా నెంబర్లో కాంటాక్ట్ చేయండి సర్వే జనా సుఖినో భవంతు అందరూ బాగుండాలి అందరిలో మీ ఉండాలి